అల్లూరు చెరువుని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయాలి. కావలి చెరువుకు కూడా సంబంధించి 35 కోట్లతోటి ఆల్మోస్ట్ ఎస్టిమేషన్స్ అన్ని కూడా రెడీ చేసి శాంక్షనింగ్కి ఫైనాన్స్ దీనికి పోయి ఉన్నాయి. వాటిని కూడా తీసుకొస్తే కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అవటమే కాకుండా దాని కింద ఉన్న కెనాల్స్ మొత్తం కూడా కాంక్రీట్ కెనాల్స్గా రూపుదిద్దుకొని కిందున్న దిగువనున్న చెరువు అన్నిటి కూడా దాదాపు 10 చెరువులు ఉన్నాయి. మనకి సంబంధించి ఆనమడుగు చెరువు, సర్వాపాలెం చెరువు, రుద్దుకోట చెరువు, మన్నగదిని చెరువు, తుమ్మలపెంట చెరువు, పాపిడి చెరువు, ఈ విధంగా మద్దూరుపాడు చెరువు, ప్రతి ఒక్క చెరువు కూడా ఆ కెనాల్స్ అని కూడా కాంక్రీట్ కెనాల్స్గా రూపుదిద్దుకుని ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా పోయే అవకాశం ఉంది. అంతేకాకుండా కావలి పట్టణంలో పాపిరెడ్డి చెరువుకి అనుసంధానమైన కాలువ, అడ్డకాలువ కావచ్చు, పంట కాలువ కావచ్చు, ఇవన్నీ కూడా బాగుపడే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తప్పకుండా ఆ కార్యక్రమాన్ని, ఆ బైపాస్ సారీ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని కావలి, అదేవిధంగా అల్లూరు, ఇవి రెండు కూడా కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఆలోచించమని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సూచన చేస్తున్నాం. రైతాంగానికి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా చూస్తూ ఊరుకోము. గతంలో మనం సిబిఐ కాడ బైపాస్ కెనాల్ కూడా శాంక్షన్ చేయించున్నాము. దానికి సంబంధించిన టెండర్ కూడా ఇప్పటి ఎమ్మెల్యే గారు ఆనాడు టెండర్ వేయడం జరిగింది. దాన్ని కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా అది కంప్లీట్ కాలేదు. దాన్ని కూడా వీలైనంత తొందరగా సిబిఆర్ బైపాస్ కెనాల్ కూడా కంప్లీట్ చేసి కావలి కాలువకి అనుసంధానం చేసి మన రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలి. తప్పకుండా కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎకరా కూడా పండే విధంగా చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి కావలి నియోజకవర్గంలో రైతాంగం బాగుండాలి అంటే ఇవన్నీ కూడా కంప్లీట్ కావాలి. అదేవిధంగా దగదర్తి మండలంలో తురిమెగ చెరువుని మనకి అక్కడ పైలట్ ప్రాజెక్టు తాగునీటి కోసం ఆ చెరువుని చేసే విధంగా ఆనాడు ఎస్టిమేషన్ చేయమని చెప్పున్నాము. దాన్ని కూడా ఎస్టిమేషన్స్ వేసి దగదర్తి మండలానికి కూడా తాగునీటికి ఇబ్బంది కాకుండా చేయాలి. అదేవిధంగా బోగోలు మండలంలో ఆల్రెడీ పైలట్ ప్రాజెక్టు ద్వారా రోడ్డుకి పడమట వైపు ఉన్న గ్రామాలన్నిటికీ కూడా నీటిని ఆనాడు అందించడం జరిగింది. ఈరోజు ఈ ఈస్టున ఉన్న గ్రామాలన్నిటికీ కూడా మిగతా పైప్ లైన్ కంప్లీట్ చేసి అన్ని గ్రామాలకు కూడా నీటిని ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాము. ఈరోజు కావలి నియోజకవర్గంలో రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఈ నీరు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఏవైతే ఈరోజు చెప్పున్నామో Sangam bypass canal, CBR bypass canal, Alluru చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, దానికి అనుబంధమైన కాలువలు అన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా చెయ్యాలి. చేసినప్పుడు తప్పకుండా మంచి పేరు మీకు వస్తుంది. చేయలేదంటే తప్పకుండా మన రైతాంగం ఇబ్బంది పడతారు, నష్టపోతారు. వారి కోసం మేము తప్పకుండా ముందుంటాం. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనాడే కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా రైతుల పక్షపాతి, తప్పకుండా రైతాంగం కోసం ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో మేమంతా కూడా ముందుంటామని తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జరిగిన అన్యాయం, రైతాంగానికి జరిగిన అన్యాయాన్ని మనం ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించేదానికి రేపు 13 జరిగే ధర్నా కార్యక్రమంలో ప్రతి ఒక్క రైతు కూడా కావలి నియోజకవర్గం నుంచి నెల్లూరులో జరగబోయే ఆ కార్యక్రమానికి 10 గంటలకి వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు, రైతు సోదరులకు, ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.